ఆయన చేసిన సేవల గురించి మాట్లాడుకుందాం. ఆయన రాకముందు ఇక్కడ ఎట్లుండే, ఆయన వచ్చిన తర్వాత ఏమేమి స్టార్ట్ చేశారనేది చెప్పండి.
మిషనరీస్ రాకముందు ఇక్కడ విద్య, వైద్య, సువార్త సేవ ఏమీ లేవు సార్. ఇక్కడ వాళ్ళు వచ్చిన తర్వాతనే అవన్నీ ప్రారంభించబడ్డవి.
ఓకే. ఓకే.
తర్వాత ఇక్కడ విద్యాలయం ప్రారంభించినప్పుడు ఇక్కడ విద్యార్థులకు ఆ రోజులలో ఇక్కడ వ్యవసాయ, ఇదంతా వ్యవసాయ క్షేత్రం సార్.
ఓకే.
పిల్లలు వ్యవసాయం చేసి అక్కడ పండించుకుంటూ వాళ్ళు తినుకుంటూ స్కూళ్ళలో చదువుకున్నారు. అప్పుడు దీనికి యాభై మూడు వరకు మిషనరీస్ నడిపించినారు.
ఓకే. ఓకే.
యాభై మూడు తర్వాత దీనికి గవర్నమెంట్ రికగ్నిషన్ వచ్చినది. అరవై నాలుగు అరవై మూడు అరవై నాలుగు సంవత్సరంలో గ్రాంట్ ఇన్ ఎయిడ్ వచ్చినది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు గవర్నమెంట్ నడిపి గవర్నమెంట్ సహాయంతో వేతనాలు తీసుకుంటూ టీచర్లు పాఠశాల నడుపుతున్నారు.
ఓకే.
అయితే ఈ మధ్యలో మరి గవర్నమెంట్ ఖాళీ అయిన పోస్టులు నింపడం పో కారణంగా టీచర్స్ తగ్గిపోయినారు. ఇప్పుడు ప్రస్తుతం ఇద్దరు టీచర్లు, ఒక క్లర్క్, ముగ్గురే ఉన్నారు.
ఓకే.
తర్వాత మిగతా వాళ్ళని మేనేజ్మెంట్ పెట్టుకొని వారికి జీతాలు ఇచ్చుకుంటూ స్కూల్ రన్ చేస్తున్నారు సార్ ఈరోజు ఇప్పటి వరకు.
ఓకే.
ఇది తర్వాత ఈ పాఠశాల అనేది చారిత్రాత్మకమైనది.
ఓకే.
ఈ ఏరియాలో అప్పట్లో ఈ ఏరియాలో ఎక్కడా లేవు స్కూల్. గవర్నమెంట్ ఇది ఒకటి, ఇది రెండే ఉండే. తర్వాత ఇప్పుడు ఇప్పుడు పాఠశాల అయినాయి కానీ ఆ రోజులలో పాఠశాలలు లేవు.
ఓకే.
ఆ పాఠశాల లేని రోజులలో చుట్టుపక్కల గ్రామాల నుంచి సూర్యాపేట, నల్లగొండ, సికింద్రాబాదు, పెద్దపల్లి, హన్మకొండ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చదువుకునేవారు.
సార్, వాళ్ళు వచ్చిన తర్వాత, ఉండ్రుపు గారు వచ్చిన తర్వాత, అంతకుముందు ఇక్కడ క్రిస్టియానిటీ ఉండేనా? వాళ్ళు వచ్చి మరి ఎంతమందిని రక్షించారు, ఎంతమందికి బాప్తిస్మం ఇచ్చారు, వాళ్ళు ఏ విధంగా సువార్త చేశారనేది చెప్పండి.
బ్రదర్స్, ఇక్కడ సువార్త సేవ లేదు ఉండ్రుదొర గారు వచ్చినప్పుడు. కాబట్టి వారు ముందే హెడ్ మాస్టర్ గారు చెప్పారు, నేను కూడా చెప్పాను. రైల్వే స్టేషన్ దగ్గర కొంత స్థలం తీసుకొని అక్కడ గోను పెంకతో ఇండ్లు కట్టుకొని వారు ఇక్కడ స్థలాలు కొని బిల్డింగ్ కట్టారు. ఆ తర్వాత ఆయన ఊరూరు తిరుగుతూ ఆయన ఆయన భార్య సువార్త సేవలో యేసుక్రీస్తు రక్షకుడని ప్రకటించడం మొదలుపెట్టారు.
ఓకే. ఓకే.
ఈ లోకల్ జనగాం కంటే బయట ఊర్లలో సువార్తను యేసుక్రీస్తు ప్రభుని నమ్మారు.
ఓకే.
నమ్మిన తర్వాత ఇక్కడికి వాళ్ళని తీసుకొని వచ్చి రివైవల్ మీటింగ్ అని పెట్టి అది చేసేటోళ్ళు. అయితే ఈ జనగాంలో కొంతమంది విశ్వాసులు అయ్యారు. ఆ విశ్వాసులు ఇగో ఇది ఈ స్థలం, ఇది వాళ్ళు కట్టిన ఉద్దేశం ఏంటంటే ప్రార్థన కొరకు, చర్చి కొరకు కట్టారు. ఇది ఇది ఇందులోనే మరి మూడు వందల మంది బాయ్స్, ఆ తర్వాత ఆరు వందల మంది గర్ల్స్ ఇక్కడ కూడేది.
ఓకే.
మేము కూడి, నేను కూడా ఇక్కడే స్టూడెంట్నే, ఈ స్కూల్లో చదివి ఇక్కడ మేము ఆరాధన చేసేవాళ్ళం.
ఓకే. ఓకే.
ఆ తర్వాత సార్ చెప్పినట్టుగా అరవై మూడులో అరవై నాలుగులో ఏడేడు స్కూల్ ఏడేడు అయ్యింది, గవర్నమెంట్ సాలరీస్ వచ్చాయి. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఆరాధన జరగొద్దు అన్నప్పుడు మేము పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అక్కడ స్టార్ట్ చేశాం సువార్త.
ఆ, ఆ.
అప్పుడు మొత్తం సంఘాలు అన్నిటి మొత్తం ఊరూరుకు సువార్త ప్రకటించాం. చుట్టుపక్కల ఊళ్ళో నుంచి రక్షించారు ముందు.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళని చూసి ఇక్కడ రక్షణలోనికి వచ్చారు.
ఓకే. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సార్?
ఇప్పుడు వెయ్యి మంది చర్చి సభ్యులు ఉన్నారు మాకు అక్కడ. ఈ జనగాం ఆ చుట్టుపక్కల ఏరియాలలో దగ్గర ఇరవై చర్చెస్ ఉన్నాయి.
ఓకే.
చాలామంది విశ్వాసులు ఉన్నారు వారి ద్వారానే.
ఓకే. ఆహా. ఆయన ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా చర్చిలు ప్రారంభించారా? అంటే ఇక్కడ కాకు ఇక్కడనే కాకుండా వేరే ద- ఆ, వేరే దగ్గర కట్టించారా?
చాలా చర్చిలు ప్రారంభించారు. తరిగొప్పుల, ఎల్లముల వాళ్ళు స్టార్ట్ చేసినాయి.
ఆ,
తరిగొప్పుల, ఎల్లముల, ఇక్కడ కోమటిగూడెం, షారాజ్పేట, ఇవన్నీ కూడా అప్పుడు వాళ్ళు ప్రారంభించారు.
ఆ, ఆ, ఆ.
ప్రారంభించి చర్చెస్ కట్టారు.
చర్చెస్ కట్టారా? ఓకే.
చర్చెస్ కట్టారు. అది అంత మాత్రమే కాదు, అప్పుడు చాలా కష్టాలు,
ఆ, ఆ, ఆ,
చాలా కష్టాలు అయినా కూడా ప్రభు తన పరిచర్యలో ఎక్కువ వాళ్ళని వాడుకున్నాడు.
ఆ. ఓకే.
వాళ్ళు ఈ ఈ ఇండియాకు తీసుకొచ్చింది, జనగాం తీసుకొచ్చింది ఎన్ని సేవలు అంటే మూడు విధాల సేవలు.
ఉమ్. ఆ,
ఒకటేమో విద్య.
విద్య.
ఎక్కడెక్కడో దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు వచ్చి ఒకటే తరగతులు జాయిన్ అయ్యింది ఇక్కడ.
ఆ,
కౌబాయ్స్ అని ఇక్కడ పని చేసుకుంటూ చదవడం మొదలుపెట్టారు.
ఆ.
వారు ఇప్పుడు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అయ్యారు.
ఓకే.
విద్యా కేంద్రం స్టార్ట్ చేశారు.
ఓకే.
ఆ తర్వాత ఇక్కడ ఒక చిన్న డిస్పెన్సరీ స్టార్ట్ చేశారు.
ఓకే.
ఆ డిస్పెన్సరీ ద్వారా అనేకులకు సేవలు చేశారు.
ఆ.
సార్, ఇప్పుడు మనం ఉన్న ప్రదేశము ఉండ్రుదొర గారి యొక్క సమాధి ఇది. ఆయన అక్టోబరు ఇరవై మూడు రెండు వేల పన్నెండులో పంతొమ్మిది వందల పన్నెండులో చనిపోవడం జరిగింది సార్. ఆ సమాధి ఇక్కడ చేశాము. ఇక్కడ పక్కనే ఇక్కడ వాళ్ళ చి వాళ్ళ కూతురు సమాధి కూడా ఉన్నది. ఈయనకంటే ముందు వాళ్ళ కూతురు చనిపోయింది. ఇది వాళ్ళ కూతురు సమాధి. ఇది ఉండ్రుదొర గారి సమాధి. ఈ ల్యాండ్ అంతా కూడా ఉండ్రుదొర గారు ఉన్నది. ఈ ప్లేస్, ఇప్పుడు ఉన్న ప్లేస్ సమాధులకు ఈ ఏరియా మొత్తం.
Praise the Lord. నా పేరు శేఖర్ బాబు. మీ అందరికీ కూడా జీసస్ డిసైపుల్ ఫెలోషిప్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలోని జనగాం పట్టణంలో ఉన్నాము. గత నెలలో నేను లండన్ పోయినప్పుడు ఒక సహోదరుడు నాకు ఢిల్లీ నుంచి ఒక చిన్న వీడియో క్లిప్ పంపడం జరిగింది. ఆ వీడియో క్లిప్ ఏంటంటే, ఉండ్రు అనే ఒక మిషనరీ, మా రష్యా దేశ మిషనరీ మన జనగాం పట్టణంలోకి వచ్చి ఇక్కడ దాదాపుగా పదకొండు సంవత్సరాలు అన్యుల మధ్య సేవ చేసి కొన్ని వందల మందిని రక్షించడంతో పాటు కొన్ని పదుల సంఖ్యలో చర్చెస్ స్థాపించారని, అలాగే స్కూల్స్ మొదలుపెట్టారని, డిస్పెన్సరీస్ మొదలుపెట్టారని విన్నాము. వారి ద్వారా ఈ ప్రాంతానికి రక్షణ వచ్చిందని తెలుసుకుని నేను ఎంతో సంతోషపడ్డాను. మనకి ఇంత దగ్గరలో, హైదరాబాద్కు దగ్గరలో, ఇంత దగ్గరలో ఇంత పెద్ద సేవ జరిగింది, ఓ మిషనరీ వచ్చి పనిచేశారు, మరి ఆయన ఇక్కడ చనిపోయి ఆయన సమాధి కూడా ఇక్కడ పెట్టబడింది అనే విషయం తెలిసినప్పుడు ఇంత తక్కువ తక్కువ దూరంలోనే మనం తెలుసుకోలేకపోయామని ఒకసారి దర్శించాలని చెప్పి ఉద్దేశంతో నేను ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ యొక్క సంఘ పెద్దలు, మరి నతనయేల్ రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు, మిగిలిన సంఘ పెద్దలు కూడా మాకు ఈ ప్రిన్స్టన్ కాలేజ్ కానీ ప్రిన్స్టన్ స్కూల్ కానీ అన్ని చూపించారు. దాంతోపాటుగా ఆ సమాధిని కూడా వారు వారి యొక్క సమాధిని చూపించారు. వారి పాప సమాధి కూడా ఇక్కడే పక్కనే చిన్న పాప లెవెన్ ఇయర్స్ ఏజ్లో చనిపోయిందంటే ఆమె సమాధిని కూడా ఇక్కడ చూపించారు. ఇదేమో ఉండ్రు గారి సమాధి. మరి ఎంతో వారు చేసిన త్యాగాలు, వారు చేసిన దేవుని ప్రభుని ప్రేమించి, ఆ దే ప్రజలను ప్రేమించి, దే దేవుని బిడ్డలను ప్రేమించి చేసిన త్యాగాలకి ఇది గుర్తుగా ఉంది. మనకు మనకు కూడా మరి వారు అంత కంఫర్టబుల్ జీవితం రష్యాలో వదులుకొని అమెరికన్ మిషనరీస్ ద్వారా వారు బాప్టిస్ట్ సంఘం ద్వారా ఇక్కడికి వచ్చి ఇంత సేవ చేసి అనేకులకి రక్షణ లేని వారికి రక్షణలో నడిపించి అనేక మంది విద్యావంతులను చేయటంతో పాటు ఆ రక్షణలోకి నడిపించడంతో పాటు గొప్ప సేవ చేశారు. ఇది మన అందరికీ స్ఫూర్తిగా ఉంటుంది. మరి వారి యొక్క కంఫర్ట్ లైఫ్ను వదులుకొని కూడా వారు చేశారు. మనమైతే ఈ ఏజ్లో మనం ఎంతో కంఫర్ట్ అనుభవిస్తున్నాము. మన రక్షణ వచ్చింది మనకి, మన రక్షణ గురించి మనం ఆలోచిస్తున్నాం, ఆనందిస్తున్నాం. కానీ మరి ఈ రక్షణ ఎవరికి చేర్చాలి, అన్యులకి, మరి ఎవరు దేవుని తెలియని వాళ్ళకి తెలియజేయాలనే భారం మనందరికీ కలగాలి. ఇది ఒక ప్రేరణగా తీసుకోవాలి. ఇలా అనేక మంది మిషనరీస్ మన ఇండియాలో పని చేయబట్టి ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ క్రైస్తత్వం, దేవుణ్ణి తెలుసుకోగలిగాం. మనం తెలుసుకున్న ఈ దేవుడిని ఇతరులు కూడా పంచాలనే ఆశ ప్రతి ఒక్కరికి కలిగి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ రీతిగా ఈ వీరందరూ కూడా ఇక్కడున్న ఈ ఆస్తులను పరిరక్షిస్తూ అలాగే సంఘాన్ని దాదాపు వెయ్యి మంది ఈ యొక్క బాప్టిస్ట్ సంఘంలో సభ్యులుగా ఉన్నారు, రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఉన్నారు, అనేక కుటుంబాలు ఉన్నాయి. వీరందరూ కూడా ఇక్కడ దేవుళ్ళు ఎదుగుతూ ఇంకా ఆయన యొక్క వదిలి వెళ్ళినటువంటి ఆ యొక్క పరిచర్యను వీరు కొనసాగిస్తున్నందుకు ముఖ్యంగా ఈ సంఘ పెద్దలందరికీ కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీరు అన్ని ఏరియాలు తిరిగి చూయించి మాకు చూయించిన దాన్ని బట్టి కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ జరుగుతున్న పరిచర్య గురించి ఈ ఏరియాలో ఆయన ఉండ్రు గారు చేసిన పరిచర్య ఇంకా కొనసాగాలని కోరుకుందాము. ఉండ్రు గారి కుటుంబం కూడా గొప్ప విషయం అంటే ఉండ్రు గారి కుటుంబం వారి మూడో తరం కూడా వారి మనవడు కూడా ఇప్పుడు మిషనరీగానే ఉన్నారు. వారు కూడా ఇతర దేశాల్లో సేవ చేస్తూ ఉన్నారు. అది అది ఇక్కడికి వచ్చి ఈ యొక్క సమాధిని చూసి, ఈ సంఘాన్ని చూసి ఇక్కడ దర్శించి వెళ్ళారని తెలిసింది. దాన్ని బట్టి చాలా సంతోషంగా ఉంది. మీ అందరికి కూడా ఈ యొక్క ఈరోజు ఈ యొక్క మిషనరీ జీవితాన్ని మీ తీసుకురావడానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను. Thank you very much. Praise Lord.
Bless you.
Thank you Lord. Thank you.